Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Pawan చేజారిపోతున్న కాపు కులం, విశ్లేషకులు చెప్పే రీజన్ ఇదే. కాపులు కీలకమైన రాజకీయ భాగస్వామ్యం ఉన్న ఓటర్లు. ఎవరు అవునన్నా కాదన్నా వారి ఓటు బ్యాంకు కీలకం అన్ని రాజకీయ పక్షాలకు కూడా. సుమారు 50 నియోజకవర్గాలలో కాపు సామాజిక వర్గానికి చెందిన అనేక ఉపకులాల ఓట్లు అత్యంత అవసరం. వీరిలో కాపులు, శెట్టి బలిజ, ఒంటరి, తెలగ, బలిజ ఇలా అనేక వర్గాలు ఉన్నాయి. అయితే 2019 వరకు వీరు ఎవరికి వారుగా ఉన్నారు. వీరిలో పెద్ద ఐక్యత కూడా కనిపించలేదు. అందుకే 2019 ఎన్నికలలో కాపు నాయకుడే అయిన పవన్ కళ్యాణ్కు ఎదురు దెబ్బ తగిలింది. 2 స్థానాలలో ఆయన పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయారు. 148 స్థానాలలో నాయకులను పోటీ పెడితే కేవలం ఒకే ఒక్క స్థానంలో, అది కూడా ఎస్సీ సామాజిక వర్గం ఎక్కువగా ఉన్న చోట మాత్రమే విజయం దక్కించుకున్నారు. ఈ పరిణామాల దరిమిలా 2024 నాటికి కాపులను ఏకం చేయడంలో పవన్ సక్సెస్ అయ్యారు. పైగా ఆయన నేరుగా కుల కార్డు వినియోగించలేదు. కానీ అంతర్గతంగా మాత్రం ఆయన చేసిన వ్యాఖ్యలు కట్టుబాటుపై చేసిన కామెంట్లు వంటివి ఫలించాయి. నన్ను గెలిపించండి అన్నా, మనలో మనకు ఐక్యత లేకపోతే ఎలా అంటూ ప్రశ్నించినా కాపులను, దీనికి అనుబంధంగా ఉన్న సామాజిక వర్గాలను ఆయన ఏకం చేశారని చెప్పాలి. ఇది 2024లో కలిసి వచ్చింది. తద్వారానే ఐక్యంగా ముందుకు నడిచేలా చేసింది. జనసేనకు 100% స్ట్రైక్ రేట్ వచ్చేలా కూడా చేసింది. కట్ చేస్తే ఏడాది పాలన పూర్తయ్యాక ఈ ఐక్యత ఉందా అనేది ఇప్పుడు చర్చకు వస్తున్న అంశం. కాపుల్లోనూ ఇతర మతాలను తీసుకునేవారు, ఇతర దేవుళ్లను ఆరాధించేవారు ఉన్నారు. ఈ క్రమంలో పవన్ తీసుకున్న సనాతన ధర్మం లైన్పై వారిలో ఒకంత భేదాభిప్రాయం ఉంది. అదేవిధంగా తాము ఆశించిన రిజర్వేషన్ ఫలాల విషయంపై ఇప్పటి వరకు తేల్చలేకపోయారు. ఈ రెండు అంశాలకు తోడు స్థానికంగా కూడా కాపులకు ఎలాంటి ప్రత్యేక మేళ్లు చేయలేదు. దీంతో ఈ ఐక్యత ఇప్పుడు ప్రశ్నార్థకంగా మారిందనేది విశ్లేషకులు చెబుతున్న మాట.